సర్వ మానవాళికి రక్షకుడు మనకు కొండంత అండగా నిలిచేవాడు మనసులో తలచిన వెంటనే గుండెల నిండా ధైర్యాన్ని నింపగలిగే యోధుడు అభయహస్తంతో ఎల్లవేళలా మనల్ని కాపాడే ఆ పవన పుత్రుడిని ఇప్పుడు మనసారా స్కుంటూ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామిగా అవతారమెత్తిన కథని దృశ్య రూపంలో తిలకిద్దాం అది రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతోన్న తరుడు శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విచరు లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటతో చేశాడు ఇంద్రజిత్న రావణుడు ఆవేశంతో కూడిపోయాడు ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావే సహకారం కోరాడు తంత్ర విద్యలో అరితేరిన మహిరావనుడి వాటి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉంటాయి ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు

అడుగు పెట్టిన ఐదు దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పడం ద్వారా మాత్రమే వారి మరణం సంభవిస్తుందని చెప్పగలరు అప్పుడు మహాబలి ఐదు ముఖాల ధారణ చేసి పంచముఖ ఆంజనేయుడిగా అవతరించి ఏక కాలంలో ఐదు దీపాలను ఆర్పివేసి Ağdışta soğudarılan otu da bu నీలు నా స్వామీ ఓ నమస్తే సదా బ్రహ్మచారీ నమస్తే నమో వాయుపుత్ర నమస్తే తూర్పు దిక్కున చూసే శ్రీ హనుమాన్ మహోర్ సర్వ పాపాలను హరించేదిగా దక్షిణ దిక్కున చూసే శ్రీ నరసింహరి ముఖం శత్రుభయాన్ని పోగొట్టి విజయం చేకూర్చేదిగా పశ్చిమ దిక్కుని చూసే శ్రీ గరుడ భూత ప్రేత తాంత్రిక భయాలను పోగొట్టేదిగా ఉత్తర దిక్కు వైపు చూసే శ్రీ వరాహ వరాహముఖం గ్రహదోషాలను వింపజేసి అష్టైశ్వర్యాలను అందించేదిగా ఆకాశం వైపు చూసే శ్రీ అయగ్రీవ ముఖం విజ్ఞానాన్ని ఉత్తమ జీవిత భాగస్వామిని అభివృద్ధిగా ప్రాణాలు చెబుతున్నాయి అన్ని విధాలుగా మనలను ఆదుకుని శ్రీ ఆంజనేయ స్వామిని మనస్తారా స్మరించుకుని కలిగించండి శ్రీ శ్రీ శ్రీ